నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిందూ అమ్మాయిలను ప్రేమించి ఆ ప్రేమ ఒక పీక్స్లోకి వెళ్ళిపోయాక పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు తాను అస్సలు స్వరూపాన్ని బయటపెట్టి మతం మార్చుకుంటే తప్ప మన పెళ్లి జరగదని బ్లాక్మెయిల్ చేస్తూ, మతం మార్చుకోవడానికి ఇష్టపడకపోతే అప్పటిదాకా అమ్మాయి వాడితో సన్నిహితంగా ఉన్న వీడియోస్ని, ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తానని చెప్తూ లవ్ జిహాద్కి పాల్పడే కుహానాలు ఈ దేశంలో పెరిగిపోతూ ఉన్నారు. రాహుల్ శర్మ, ఎంత బాగుంది కదా పేరు. రాహుల్ శర్మ అనే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఎక్కడి దాకా ప్రేమించాడు అనంటే రెండున్నరేళ్ల స్నేహం. అసలు పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యకలాపాలన్నీ కూడా పెళ్లికి ముందే అంత నమ్మేసింది అది వాడిని. రూమ్లకు వెళ్ళడం, శారీరకంగా కలిసిపోవడం, కొన్ని అసభ్యకరమైన ఫోటోలు తీసుకోవడం. రేపు సమాజం పెళ్లి తర్వాత కూడా అలాంటి ఫోటోలు మనం జనాలకు చూపించుకోం. నాలుగు గోడల మధ్య జరగాల్సింది ఆ ఫోటోలో, స్క్రీన్లో, లేకపోతే మొబైల్లో చిత్రీకరించుకోం. అంత దరిద్రానికి, అంటే వాడి ప్రేమలో అంత పీకుల లోతులో వెళ్ళిపోయింది రాహుల్ శర్మ ప్రేమలో. అరే అక్క, రాహుల్ శర్మ అని ఉన్నది ఇలా నీచంగా వీడియోలు ఫోటోలు తీస్తారా అంటే ఉంటారు. ఎందుకు అనంటే వీడు నిజమైన రాహుల్ శర్మ అయితే కదా. చూసాంగా కసబ్ ముంబై దాడుల నేపథ్యంలో చేతికి కాషాయ దారాలు కట్టుకొని దాడి చేసి అది ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని హిందూ ఉగ్రవాదంగా ప్రపంచ దేశాల ముందు చూపించడానికి ఎలాంటి ప్రయత్నం చేశారు అనేది. ఇలా కసబు వారసులు ఉంటారు కదా, ఈ కసబు వారసుల్లో కొంతమంది జిహాదీగాళ్ళు అసలు పేరును పక్కన పెట్టేసి వాళ్ళ పేర్లు తెలిస్తే హిందూ అమ్మాయిలు స్నేహం చేయరేమో, దగ్గరికి రారేమో. ఒకప్పుడు ముస్లిం అబ్బాయిల్ని ప్రేమించడానికి ఇష్టపడే హిందూ అమ్మాయిలు ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారు love jihad కేసుల నేపథ్యంలో. అందుకని వీళ్ళు చాలా పాష్గా చేతికి దారాలు కట్టుకొని, నెదిటికి బొట్టు పెట్టుకొని హిందూ అబ్బాయిగా మారిపోయి అమ్మాయిలను ప్రేమలో పడేస్తున్నారు. వాళ్ళు పీకల లోతుల ప్రేమలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అసలు బుద్ధి చూపిస్తున్నారు. ఇంతకీ రాహుల్ శర్మ ఎవడక్క అంటవా? సోహెల్ పఠాన్ వీడి అసలు పేరు. వీడు నీచమైన ఉద్దేశంతో కామంతో ఆమెను వేధించాడు. ఆ కామ కృత్యాలను వీడియోలు, చిత్రాలు తీసి వాటిని చూపిస్తూ భయపెట్టి డబ్బు ఇవ్వమని వేధించడం మొదలుపెట్టాడు. వాడి కుటుంబ సభ్యులతో, నాతో సరిపోలే, ఈ వీడియో బయటికి పోకుండా ఉండాలంటే మా ఇంట్లో వాళ్ళతో కూడా నువ్వు పడకను పంచుకోవాలి అని బెదిరించడం మొదలుపెట్టాడు. వాళ్ళ నీచమైన బుద్ధి చూడండి. అది కూడా మళ్ళీ ఆ కుటుంబ సభ్యులతో ఉన్నదాన్ని కూడా మళ్ళీ వీడియోలు తీసి ఈ వీడియోలు బయటికి రాకుండా ఉండాలంటే పైసలు తీసుకొని రాని బెదిరించడం మొదలుపెట్టాడు. అసలు ఇదంతా ఏంటి, ఎందుకు చేస్తున్నావు అని అమ్మాయి గట్టిగా గగ్గోలు పెట్టడంతో వాడి నిజస్వరూపం బయట పెట్టాడు. ఇది తమ మతం యొక్క అంటే తమ మతోన్మాద, అందరినీ కాదు, కొంత మతోన్మాదుల యొక్క అసలు స్వరూపం అంటూ ఆ అమ్మాయి ముందు పెట్టాడు. దాంట్లో నుంచి అమ్మాయికి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. బజరంగ్ దళ్ అలాగే కొంత హిందూ సంఘాలను కలిసింది. బజరంగీలు పఠాన్ను పట్టుకొని పోలీసులకు అప్పగించారు. అతని ఫోన్లో ఇతర అమ్మాయిల, హిందూ అమ్మాయిల చాటింగ్లు, ఫోటోలు కూడా బయటపడ్డాయి. అంటే వీడు ఒక్క హిందూ అమ్మాయినే కాదు, పేరు మార్చుకొని అనేక హిందూ అమ్మాయిలతో స్నేహం చేసి ఆ స్నేహాన్ని ప్రేమగా మార్చి ఒకటి రెండు సంవత్సరాలు ఆ అమ్మాయితో సన్నిహితంగా ఉండి దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు చిత్రీకరించి వాటిని చూపిస్తూ బెదిరిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆ అమ్మాయి శరీరాన్ని పంచుకునేలాగా చేసి వాటిని చూపిస్తూ బెదిరిస్తూ డబ్బులు గుంజుతూ చివరికి అతని అసలు పేరు చెబుతూ మతం మారుతావా లేకపోతే మా వాళ్ళతో ఇలానే ఉంటావా అని బెదిరిస్తూ ఉంటే ఈ అమ్మాయి ధైర్యంగా అడుగు ముందుకేసింది. కానీ అడుగు ముందుకు వేయలేక వాడి సెల్ ఫోన్లో ఉన్న వీడియోలతో బలైపోతున్న అనేక మంది అమ్మాయిల చీకటి బ్రతుకులు వెలుగులోకి వచ్చాయి. అమ్మాయిలు తస్మత్ జాగ్రత్త. మన ఇంటికి మించి మనల్ని ప్రేమించే వాళ్ళు ఉండరు. మన తల్లిదండ్రులకు మించి మనకేం కావాలి అనే వాళ్ళు కావాలో ఆలోచించే వాళ్ళు ఉండరు. కాబట్టి స్నేహమైన ప్రేమైన ముందు తల్లిదండ్రులకు చెప్పండి. అందులో ఎంతవరకు స్వార్థం ఉంది, ఎంతవరకు నీకు చివరిదాకా తోడు ఉంటుంది అనే విషయాన్ని వాళ్ళతో కలిసి చర్చించండి. ప్రేమించడం తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ ప్రేమ పేరుతోటి ఇలాంటి వాళ్ళ చేతుల్లో రాబందులతో స్నేహం చేసి చించిన విస్తరాకులై అయ్యి ఏం చేయాలో అర్థం కాకుండా మీ బ్రతుకులనే కాకుండా కుటుంబం బ్రతుకును కూడా నడి రోడ్డు మీదకి తీసుకురావద్దు అని చెప్తున్నా. తస్మత్ జాగ్రత్త. మీ పిల్లల విషయంలో వాళ్ళు వాడుతున్న సోషల్ మీడియా కానీ, వాళ్ళు ఏమైనా భయపడుతున్నారా, ఈ మధ్యకాలంలో డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతున్నారా, ఎవరితో స్నేహం చేస్తున్నారు అనే విషయంలో కూడా ఒక కన్నేసి ఉంచండి. నేను చెప్పిన దాంట్లో నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.